నేను నువ్వో ఈ తక్కపేరు శ్రీనివాసరావు ఎవరో ఈ మద్దు మోయిందునో వీళ్ళు పెట్టింది కాదు ఇది. ఈ ఎర్ర జెండా అనేది ఆనాడు 1886లో చికాగో నగరంలో అమెరికా దేశంలో కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే యజమానులు పోలీసులు పిలిపించి కాల్పు జరుపుతూ ఉంటే ఆ కాల్పులలో లాఠీ చార్జీలు కాల్పులు జరుపుతూ ఉంటే మనుషులు చచ్చిపోయి రక్తం ప్రవహిస్తూ ఉంటే వాన పడితే ఎట్లయితే వర్షం పడితే మరి నీళ్లు ప్రవహిస్తాయో రక్తం ప్రవహిస్తూ ఉంటే అక్కడ ఉండే కార్మికులు తమ భుజాల మీద తువ్వాలు ఉండేటి వెనకట. మీరు కూడా ఇప్పుడు మనం కూడా తువ్వాలు వేసుకుంటున్నాం పనికి పోతే ఆ తువ్వాలల్లా తడిపి ఆ రక్తం తడిపి లాల్ బౌటా వర్దిలాల్ అన్నారు. అంటే లాల్ బౌటా ఎర్ర జెండా అనేది మన రక్తం నుంచి, మనుషుల రక్తం నుంచి పుట్టింది. ఎందుకు రక్తం ప్రవహించాల్సి వచ్చింది? మనకు శ్రమ తగ్గ ఫలితం రావాలా. 20 గంటలు పనిచేయలేం, మా భార్య పిల్లలు చూసుకోలేం, మాకు రెండనా సరిపోవు, మా జీతం పెరగాలి, మా కూలి పెరగాలని పోరాటం, ఆకలి మంటల పోరాటం, అర్ధనాల పోరాటం, ఆ వేదనల పోరాటం, బతుకు దేరు పోరాటం, బతుకు కై పోరాటం, ఆ పోరాటం. మరి ఇవాళ కాలం మారింది, చాలా మార్పులు వచ్చినాయి. నేను నా వయసు చిన్నప్పుడు నేను చూసినప్పుడు 5 కిలోమీటర్లు పోయి నడిచిపోయినాను. ఇవాళ 500 ఒక గజం అర మీటర్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడిచే పరిస్థితి లేదు. ఆటోలు గీటోలు బండ్లు సైకిల్ అన్నీ వచ్చేసినాయి. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయింది, సంపద పెరిగింది. కానీ ఇవాళ మనకేంది, మన బతుకులు ఎక్కడే? ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ మొదలు ఎన్నడూ ఎక్కడ పుట్టింది? రకరకాల సిద్ధాంతాలు చెప్తున్నారు. ఇప్పుడు రాజారెడ్డి గారు చెప్పారు కదా, తక్కలపల్లి శ్రీనివాసరావు గారు చెప్పారు కదా, రకరకాల పార్టీలు ఉన్నారు. తక్కలపల్లి శ్రీనివాసరావు చెప్పాడు అన్ని ఈ ఎర్రజెండా పార్టీలు ఒక్కటైతే బాగుండాలి. నిజమే, ఒకటి కావాలి కదా, ఒకటి అయితేనే కదా భవిష్యత్తు. చీలిపోతే చిక్కిపోతాం, విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే కలసి సుఖం అనే సామెత ఉంది. మనం విడిపోయినందువల్ల పడిపోతాం. శత్రువు అంటే పేదోళ్ళ మన శ్రమను దోపిడీ చేసేవాడు ఎప్పుడు మనల్ని ఇట్లే ఉండాలని చూసుకుంటాడు. మనకి పనిచేసేవాడు కావాలి కదా, వాడు యజమాని అనిపించుకోవాలి, మనం కూలీలు అనిపించుకోవాలి, అమ్మాయి అనిపించుకోవాలి, భవన నిర్మాణ కార్మికులు అనిపించుకోవాలి, లేకుంటే అంగన్వాడీ అనిపించి ఇట్లా అనిపించుకోవాలి. ఇది పరిస్థితి. అందుకనే మనం తలెత్తుకొని బతకాలా, తల దించుకొని బతకూడదు. అందుకనే మన సిద్ధాంతం ఏదైతుందో మనకు రైతు సమాజం కావాలని, దోపిడీ రహిత సమాజం కావాలని కోరుతున్నాం. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కూడా మన జెండా కూడా ఎవరో పెట్టింది కాదు, వ్యక్తి పెట్టింది కాదు. కాంగ్రెస్ జెండా ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పెట్టినట్టు జెండా. బీజేపీ వాళ్ళు కాషాయ జెండా వాళ్ళు పెట్టుకుందే. టీడీపీ ఎన్టీ రామారావు పెట్టిందే కదా, చంద్రబాబు నాయుడు పచ్చ జెండా, గులాబీ జెండా కేసీఆర్ పెట్టిందే కదా, మీకు తెలియదా? కానీ మనది ఎవరిది పెట్టింది కాదు, ఇది కార్మికుల రక్తం నుంచి తడిచిన ఎర్ర జెండా. అందుకని ఈ జెండాకు ఉన్నంత గుర్తింపు, గౌరవం ఇంకో జెండాకు ఉండదు.
కాబట్టి ఈ జెండాలో ఉన్నందుకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద మార్క్స్ సిద్ధాంతం రాసినాడు. 1847లో కమ్యూనిస్ట్ ప్రణాళిక విడుదల చేశాడు. ఆయన చెప్పాడు, దోపిడీ లేనటువంటి వ్యవస్థ కావాలన్నాడు. దానికి లెనిన్ గారు రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ పెట్టి ఆయన 1917లో తొలి కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేశాడు. అంటే అక్కడ ఎర్ర జెండా ప్రభుత్వం మొదట ప్రపంచంలో ఏర్పడ్డది ఎక్కడ అంటే రష్యా దేశంలో సోవియట్ యూనియన్ అనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆడ పెట్టబడి ఆడ అమలు చేశాడు ఆయన. భూములన్నీ పేదోళ్ళు పంచాడు, కార్ఖానాలన్నీ పార్టీ ప్రభుత్వానికి ఉంచుకు పెట్టాడు. అట్లా అన్ని చేసి సమాజం కోసం ప్రయత్నం చేశాడు. అందుకనే మార్క్స్ సిద్ధాంతం రాశాడు, శ్రమకు తగ్గ ఫలితం రావాలని. శ్రమ పెట్టుబడి కలిపితేనే ఉత్పత్తి వస్తుంది, వస్తువు వస్తుంది. కాబట్టి శ్రమ ఈ తగ్గ ఫలితం రావాలి. పెట్టుబడికేమో ఫలితం వస్తుంది అడగోలుగా, శ్రమకు అత్తలేదని ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి మార్క్స్ సిద్ధాంతంలో ఉన్నది. అందుకని ఎర్ర జెండా పార్టీ నూరేళ్ళు, నూరేళ్ళు అంటే చాలామంది నూరేళ్ళు నూరేళ్ళు అనుకుంటున్నాం మనం. నూరేళ్లలో ఏం చేశాం మనం? నూరేళ్లలో కార్మికులకు సంఘాలు పెట్టింది ఏఐటీసీ భారతదేశంలో పెట్టింది ఎవరు? భారత కమ్యూనిస్ట్ పార్టీ. మొదటి కార్మిక సంఘం ఏఐటీసీ అని చెప్పుకోవడానికి మనమంతా గర్వపడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. తొలి సంఘం అది. అంతేకాదు, మహిళలకు సంఘం ఎవరు పెట్టారు, విద్యార్థులకు ఎవరు పెట్టారు, యువకులకు ఎవరు పెట్టారు, రైతులకు ఎవరు పెట్టారు, కూలీలకు ఎవరు పెట్టారు, మరి రచయితలకు ఎవరు పెట్టారు? ఇప్పుడు పాట పాడినారు ఇట్ట ప్రజలంటే పడ్డది, వాళ్ళకి ఎవరు పెట్టారు? అన్ని సంఘాలు భారతదేశంలో పెట్టింది ఇంకో పార్టీ వాడు కాదు. మీకు ఎక్కడ ప్రశ్న ఏంటి అడగండి, ఏ పార్టీ వాడైనా ప్రజాసంఘం పెట్టిండు. ప్రజాసంఘం అంటే ప్రజల కొరకు పోరాడే సంఘం, ప్రజల బతుకులలో వెలుగు నింపే సంఘం, కష్టాలు తీర్చే సంఘం. ఏ పార్టీ వాడైనా పెట్టిండంటే మొట్టమొదట ఈ ప్రజా సంఘాలు పెట్టిన ఘనత ఎర్రజెండా పార్టీ, సిపిఐ పార్టీ, మన పార్టీకే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను.